పోలవరం నిర్వాసితులకు గ్రామమైన జీలుగుమిల్లి మండలం రాచన్నగూడెం తాట్కూరుగొమ్ము ఆర్ఎన్ఆర్ కాలనీ గ్రామస్తులకు ఇచ్చిన శ్మశాన వాటికను కబ్జా చేశారు. అలాగే కాలనీలో సరైన వసతులు లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఈ సందర్భంగా తాట్కూర్ గొమ్ము గ్రామస్తులు మాట్లాడుతూ పోలవరం ప్రాజెక్టు వల్ల సర్వం కోల్పోయిన తమని ప్రభుత్వం ఇక్కడికి తీసుకువచ్చిందని, అన్ని వసతులు సక్రమంగా అందిస్తామని చెప్పి చేతులు దులుపుకున్నారని, ఇక్కడ వచ్చిన తమకు సరైన వసతులు లేవు, గ్రామంలో ఎవరైనా చనిపోతే దహన కార్యక్రమాలు చేయడానికి శ్మశాన వాటిక లేదని, తమకిచ్చిన శ్మశాన వాటికను కొంతమంది కబ్జా చేసి వ్యవసాయం చేసుకుంటున్నారని, అలాగే కట్టి ఇచ్చిన డాబాల స్లాబుల వెంబడి నీరు కారిపోతుందని, గ్రామంలో ఏర్పాటు చేసిన వాటర్ ట్యాంక్ లీక్ అవుతుందని, సరైన వీధి లైట్లు లేవని, అలాగే తమ కాలనీలో ఉన్న తమ స్థలాలను కొంతమంది బయటవారు ఆక్రమించారని, ఇదేమిటని ప్రశ్నిస్తే తమను బెదిరిస్తున్నారని, ఇప్పటికైనా అధికారులు స్పందించి తమ సమస్యలను పరిగణలోకి తీసుకుని తమ శ్మశాన వాటిక తమకు ఇప్పించి తమ భూములు కబ్జా చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సోందే నాగేశ్వరరావు, సోడే రాంబాబు, గోడ్ల ఎర్రయ్య, గోడ్ల వెంకటేశు, కారా వెంకటేశు గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈ ఇల్లు మన గత ప్రభుత్వం ఉన్నప్పుడు మన ఆర్డీఓ వచ్చి తర్వాత మన చల్లం ద్వారా ఎంఆర్ఓ గారు ఉండి <clears throat> పదే పదే పొమ్మంటాం, మేము రావటం, మరి ఇక్కడికి వచ్చినప్పటి నుంచి మరి సరైన సదుపాయాలు లేవు సార్. మరి ఇల్లు కురవటం కానీ, అలాగే పక్కన ఉన్నటువంటి మన ఇళ్ళ స్థలాలు అక్రమాలకు గురవటం, అలాగే మాకు ఇచ్చినటువంటి ఈ మన శ్మశాన వాటికను కూడా చాలామంది ఆక్రమించుకొని ఈరోజు చనిపోతే ఎక్కడ పెట్టాలో దిక్కులేని పరిస్థితుల్లో ఉన్నాం సార్ మేము. కాబట్టి అప్పుడున్న ప్రభుత్వం ఏం పట్టించుకోలేదు సార్. కనీసం ఇప్పుడున్న ప్రభుత్వం వచ్చి మాకు సకల సౌకర్యాలు, తర్వాత అన్నీ మంచి జరిగేటట్టు చూడాలని మా విన్నపం సార్. ఇక్కడ నిర్వాసితులు సార్.
చనిపోతే కూడా వాళ్ళకి దాన సంస్కారం చేయడానికి స్థలం లేకుండా ఉన్న పరిస్థితి సార్. మేము ఇక్కడ నుంచి మళ్ళీ అక్కడ తీసుకెళ్ళాలంటే కూడా మాకు అక్కడ వాళ్ళు మునిగిపోతూ ఉన్నాం సార్. రీసెంట్గా మొన్ననే మా పిన్ని గారు చనిపోయారు సార్. దానివల్ల కూడా ఇక్కడ ఎవరు పట్టించుకోలేదండి మాకు శ్మశాన వాటికలు. ఇంక నుంచి అయినా మాకు అధికారులు పట్టించుకోవాలని కోరుకుంటున్నాం సార్.